తెనాలి మండల తహసీల్దార్ కార్యాలయంలో సోమవారం జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ఆరు అర్జీలు వచ్చినట్లు తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ తెలిపారు. వీటిని ఆయా శాఖల అధికారులకు పంపించి సత్వరమే పరిష్కరించే చర్యలు తీసుకుంటామని తెలిపారు. తెనాలి మండల తహసీల్దార్ కార్యాలయంలో జరిగిన గ్రీవెన్స్ కార్యక్రమానికి ఆరు అర్జీలు వచ్చినట్లు తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ తెలిపారు. వచ్చిన ఆరు అర్జీలలో రెండు పట్టణంలోని సర్వేకు సంబంధించినవి కాగా మరొక రెండు అర్జీలు రూరల్లో సర్వేకు సంబంధించినవని అన్నారు. అలాగే ఐతానగర్ నుంచి తల్లిని ఇబ్బంది పెడుతున్న కొడుకుల గురించి అర్జీ వచ్చిందని, ఇందుకు సంబంధించి వాళ్లను పిలిపించి మాట్లాడటం జరిగిందని చెప్పారు. ఇదే విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఒక అర్జీ వచ్చిందని, వీటిని సత్వరమే పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామని తహసీల్దార్ గోపాలకృష్ణ తెలిపారు. ఈ సమావేశంలో వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
మీకు ఐడియా ఉందా ఇది అప్లోడింగ్ ఆఫ్ ఫైల్స్ for agencies అని?
అందరికీ నమస్కారం. ఈరోజు మన tenali తహసీల్దార్ కార్యాలయంలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఆరు అర్జీలు అందినాయి మనకి. అందులో టౌన్ సర్వే రిలేటెడ్గా రెండు ఉన్నాయి, అట్లాగే రూరల్ సర్వే రిలేటెడ్గా రెండు ఉన్నాయి. మొత్తం సర్వేకి సంబంధించిన నాలుగు వచ్చాయి. అట్లాగే మనకి ఐతానగర్ నుంచి రాయపాటి ఇన్నయ్య గారి కుమార్తె ఇస్తల దేవకుమారి అనేవాళ్ళు కొడుకులు ఇబ్బంది పెడుతున్నారని ఒకటి వచ్చింది. ఈ విషయంలో కొడుకుని ఇప్పుడే పిలిపించాం, ఆయన కుమారుణ్ణి మాట్లాడాం. ఇది కూడా వాళ్ళ కౌన్సిలింగ్ ఏర్పాటు చేస్తాం, తల్లి బిడ్డలకి వాళ్ళతో కూడా అది మాట్లాడతాం. అట్లాగే మున్సిపాలిటీ సర్వేకి సంబంధించింది కూడా మున్సిపల్ సర్వేయర్లకి పంపిస్తాము. మరి ముఖ్యంగా ఇంకొకటి ఏదో పోలీస్ కంప్లైంట్ లాగా ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్తో మాట్లాడతాము. ఒకళ్ళు మనీ ఇవ్వాలి, వాళ్ళు ఎవరో ఇబ్బంది పెడుతున్నారని ఒకటి వచ్చింది. మొత్తం ఆరు అర్జీలు వచ్చాయి. ఈ ఆరు కూడా నిర్ణీత సమయంలో పరిష్కరిస్తాం.